పాపాలను బట్టి, శిక్షను బట్టి ఆ నరకానికి వెళ్తామండి. ఎందుకంటే ఆ నరకము మనుషుల కోసం సృష్టించలేదు, కానీ అపవాది కోసం సృష్టించాడు. ఈ మనిషి అపవాది యొక్క కోరికలను, ఆలోచనలను నెరవేర్చుకుంటూ పాపం చేస్తూ ఈ మనిషి ఎక్కడికి వెళ్తున్నాడు అంటే మరణించిన తర్వాత నరకానికి వెళ్తున్నాడు. అక్కడ అగ్ని ఆరదు, పురుగు చావదు. యుగ యుగాల నరకంలో ఎంతో వేదన పడాలి, ఎంతో అల్లాడిపోవాలి. అక్కడ మనల్ని రక్షించేవారు మన
ప్రయాసపడి భారము మోయువారన్, ప్రయాసపడి భారము మోయువారన్, ప్రభుని చెంతకు పరగిడి వేగం, ప్రభుని చెంతకు పరగిడి వేగం, రండి రండి యేసుని యొద్దకు రమ్మనుచున్నాడు.
యేసయ్య రక్తము అందరికి కావాలి. యేసయ్య రక్తము కుల మత భేదం లేని రక్తము, అందరికీ వర్తించే రక్తము. కుల మత భేదం లేని రక్తము, అందరికీ వర్తించే రక్తము. కక్ష క్రోధం లేని రక్తము, కన్న ప్రేమ చూపించే రక్తము. కక్ష క్రోధం లేని రక్తము, కన్న ప్రేమ చూపించే రక్తము అందరికీ కావాలి. యేసయ్య రక్తము అందరికీ కావాలి.
యేసయ్య రక్తము.
పరిశుద్ధుడా పరలోకపు తండ్రి, నీ యొక్క పవిత్ర పాదాలకు వందనాలు స్తోత్రం దేవునైనా. అన్న బాబా, ఈ యొక్క సాయంకాలం సమయంలోనైనా ఇక్కడ చేరి మేము నేను ఈ యొక్క సువార్త ప్రకటించుతున్నాం నైనా, ఈ గ్రామ ప్రజలకనైనా నీవు కనుప్పి కలుగజేసినైనా వాళ్ళకి మనోనేత్రం తెరవబడి ప్రభా, ఇక సాతాను శక్తులను లయపరిచి దూరపరిచి ప్రభా, వారి హృదయంలో నేను మాట్లాడడానికి శక్తి దయచేసి, బలం దయచేసి నేను వారిని దీవించి ఆశ్రయించి, నేను ఈ గ్రామ ప్రజల్ని దీవించి ఆశ్రయించి బలపరిచి ప్రభా ముందుకు సాగ.
పాపము కడిగే మలినంబు తుడిచే, పాపము కడిగే మలినంబు తుడిచే, ఆ ప్రశస్త రక్తమే, ఆ ప్రశస్త రక్తమే, యేసు చావందే సిలువపై నీ కొరకే నా కొరకే ఎంత
మీ దగ్గరికి ప్రేమపూర్వకంగా ప్రేమ సువార్త తీసుకొచ్చాం. ఆ సువార్త ఏమనగా, పాపులను రక్షించుకొరకై క్రీస్తు యేసు ఈ లోకానికి వచ్చెను అన్న మాట సత్యమైనది, నమ్మదగినది, పూర్ణ అంగీకారములు యోగ్యమని చెప్పి దేవుని మాటలు సెలవిస్తుందయ్యా. నిజముగా దేవుడు ఈ లోకానికి పాపలను రక్షించకరంగా వచ్చినాడు. అనగా ఈ లోకంలో ప్రతి మానవుడు, లోకంలో ప్రతి మానవుడు అందరూ పాపము చేసి దేవుడు అనుగ్రహించి మహిమ పొందలేక నిత్య నరకానికి పోతున్నటువంటి సమయంలో దేవుడే కుమారుడిగా ఈ లోకానికి వచ్చినాడయ్యా. నీతిమంతుడు లేడు, ఒక్కడు లేడు, అందరూ త్రోవ తప్పి దేవుడి మార్గం విడిచిపోతున్నారట. అటువంటి సమయంలో ఉన్నారట. అయితే మనలో కొందరు అనుకుంటారు, నేను చాలా నీతిమంతుడిని, నాలో ఏ దోషం లేదు, బాల్యం నుండి చిన్నతనం నుండి అనేక దాన ధర్మం చేశాను, అనేక పుణ్యకార్యాలు చేశాను, అనేక ఏం లేదు నా దగ్గర, మరి మందిరాలు కట్టించాను, నాలో ఏ దోషము లేదు అని అనుకుంటారట. అయితే అలా అనుకున్న వారికి మనకు మనమే మోసపోయిన వారం అవుతామని చెప్పండి దేవుని వాక్యం తెలుస్తుంది. మనలో సత్యం ఉండదు, దేవుని వాక్యం మనలో దొరుకుతుంది. నిజమైన దేవుని వాళ్ళ ఈ లోకంలో మనము పాపంలో పుడుతున్నాము, పాపంలో పెరుగుతున్నాము, చివరికి పాపంలో మరణిస్తున్నాము. అయితే మరణించిన తర్వాత ఏమవుతామో, ఎచ్చరిపోతామో ఒక ప్రశ్న నీకు నాకు లోపల ప్రతి మానవుడికి ఒక ప్రశ్నగా మిగిలిపోతుంటది. నిజము
ఆ మురికి వెంటనే మనం ఇంటికి వచ్చి సబ్బు తీసుకొని నీట్గా శుభ్రంగా చేసుకుంటామండి. లేదు నాకు మురికి చుట్టిందని అలాగే ఉంటామా? ఉండలేము. కాబట్టి అలాగే పాపం అనే మురికి మనకి చిట్టింది, ఈ పాపం అనే బురద మనకు చిట్టింది. కాబట్టి ఈ పాపం అనే మురికిని తీసివేసుకోవడానికి ఇక్కడ యేసుక్రీస్తు ప్రభు వారు ఈ లోకానికి వచ్చి పాపాన్ని తీసివేయడానికి ఈ లోకానికి వచ్చాడండి. పాపులను రక్షించుటకు క్రీస్తు యేసు లోకమునకు వచ్చెను అని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుందండి. కాబట్టి ఎవరైతే యేసుక్రీస్తు మన కోసము మనం చేసిన పాపముల కొరకు ఈ లోకానికి వచ్చి ఆయన మన కోసం ప్రాణం పెట్టాడని ఎవరైతే విశ్వసిస్తారో వారందరికీ కూడా దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. యేసు రక్తము ప్రతి పాపం నుండి మనల్ని పవిత్రులుగాను, పరిశుద్ధులుగాను, నీతిమంతులుగాను మనల్ని తీర్చుతుందని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. ఎవరైతే యేసుక్రీస్తు ప్రభు వారు నా కోసము ఆయన ప్రాణం పెట్టాడు, ఆయన నా కొరకు రక్తం కార్చాడు, నా కొరకు ఆయన కొరడా దెబ్బలు భరించాడు, ఆయన నా కొరకు ముళ్ళ కిరీటం భరించాడు, ఆయన నా కొరకు పిడిగుద్దులు గుద్దించుకున్నాడు, ఆయన నా కొరకు ఉమ్మివేయబడ్డాడు, ఆయన నా కొరకు తన శరీరంలో ఒక్క రక్తం చుక్కు కూడా మిగిల్చుకోకుండా ఆయన కల్వరి శిలువలో నా కొరకు రక్తం కార్చినాడని విశ్వసించి యేసుక్రీస్తు ప్రభు వారు నా కొరకు మరణించాడు. ఆయన తిరిగి మూడవ దినమున లేచాడు, ఆయన తిరిగి మరలా రాబోతున్నాడు. కాబట్టి మనం ఈ లోకం శాశ్వతమైనది కాదు. ఇదంతా కూడా ఒకానొక దినాన్న నీ దగ్గర ఎంత డబ్బున్నా, ఎంత ఆస్తున్నా, ఎంత పొలం ఉన్నా, ఎంత బంగారు ఉన్నా ఇదేది కూడా శాశ్వతమైనది కాదు. దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది, మనం ఈ లోకానికి ఏమి తీసుకొని రాలేదు తల్లి గర్భంలో నుంచి, మరలా పోయేటప్పుడు ఏమి కూడా తీసుకొని పోలేము. బ్రతికినంత కాలం మాత్రమే ఆ కడుపు నిండా అన్నం తిని వస్త్రాలు కట్టుకొని మనం ఉండ సంతోషంగా ఉండగలుగుతాం. కానీ ఈ లోకంలో ఎంతకాలం ఏది ఉన్నా కానీ ఈ లోకంలో బ్రతికినంత కాలమే కానీ చనిపోతే ఏది కూడా రాదు. కాబట్టి ఈ అశాశ్వతమైన లోకంలో ఈ పాపిష్టి పాప జీవితాన్ని తీసేసుకొని ఆ పాపం వలన వచ్చే శిక్ష నుండి తప్పించుకోవాలని మీకు ఈ మాటలు సువార్త, ప్రేమ సువార్త, యేసు ప్రభు గురించి సువార్త ప్రకటిస్తున్నామండి. కాబట్టి మీకు ఇచ్చిన కరపత్రికలు చదివి దేవుని ప్రేమను తెలుసుకోండి. ఇది మాకు కాదులే, మాకెందుకులే అని మీరు అనుకోవద్దండి. మేము కూడా ప్రభు నమ్ముకోకుండా అనేక విధాలుగా చెడిపోయినటువంటి, పాడైపోయినటువంటి పాప జీవితంలో ఉన్నటువంటి మమ్మల్ని దేవుడు ఈ రోజున ప్రభు దగ్గరికి నడిపించి మంచి మార్గంలో జీవిస్తూ మీకు సువార్త ప్రకటిస్తున్నామండి. కాబట్టి యేసుక్రీస్తు అందరికీ ప్రభు. ఎవరైనా ప్రభు నమ్ముకోవచ్చు. నువ్వు ఏ కులమైనా, ఏ మతమైనా, ఏ వ్యక్తివైనా సరే ఆయన నిన్ను ఆయన దగ్గరకు వచ్చినట్లయితే నిన్ను అంత మాత్రం కూడా త్రోసివేసే దేవుడు కాదు, నిన్ను దగ్గరికి చేర్చుకునే దేవుడు. కాబట్టి మీ గ్రామంలో ఉన్నటువంటి ఆ చర్చి మందిరానికి వెళ్ళి దేవుని మాటలు వినండి, ప్రభునందు విశ్వాసం ఉంచండి, ఆయన రాజ్యవ్యాప్తి కొరకు సిద్ధపడండి. యేసును నమ్మితే పాప క్షమాపణ, యేసును నమ్మితే సంతోషము, యేసు ప్రభును నమ్మితే సమాధానము, యేసును నమ్మితే పాపం వలన వచ్చే శిక్ష నుంచి మనకు విడుదల, యేసును నమ్మితే పరలోకము మోక్షాన్ని పొందుకుంటామని ఈ మాటలు మీకు తెలియపరుస్తూ యేసుక్రీస్తు నందు విశ్వాసం ఉంచండి, యేసుక్రీస్తు నందు నిరీక్షణ ఉంచమని ఈ మాటలు తెలియపరుస్తూ ఈ మాటలు విన్న ప్రతి ఒక్కరికి కూడా ప్రభు నామంలో వందనాలు తెలియజేస్తూ మీ కొరకు, మీ గ్రామం కొరకు చిన్న ప్రార్థన చేస్తాం. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, తండ్రి ఈ సాయంకాల సమయంలో ఈ కర్లకుంట గ్రామంలో దేవా ఈ సౌండ్ సిస్టమ్ ద్వారా సువార్త కరపత్రికల ద్వారా ఇదిగోనైనా మేము నీ ప్రేమ సువార్తను ప్రకటించాము నైనా. ఇంతవరకు నైనా నీ బిడ్డలు ఎంతమంది అయితేనైనా ఈ సౌండ్ సిస్టమ్ ద్వారా సువార్త కరపత్రికల ద్వారా ఇదిగో నీ ప్రేమ సువార్తను విన్నారో, తీసుకున్నారో ప్రభు వారందరినీ నైనా రాత్రికాల సమయంలో దర్శించి వారితో మాట్లాడినైనా ప్రభువా వారిని నీ వైపు తిప్పుకొని ప్రభువా ఈ గ్రామంలో ప్రతి ఒక్కరిని దేవా మీరు రక్షించమని, కాపాడమని తండ్రి ప్రభువా నీ రాజ్యవ్యాప్తి కొరకు సిద్ధపరిచి ఈ గ్రామంలో నేను ఇంకా అనేక మంది రక్షణ పొందడానికి కృప చూపించి గ్రామాన్ని, గ్రామాల ప్రజల్ని తండ్రి వారికి ఉన్నటువంటి పాడి పంటలను, పశువులను, వారికి కలిగిన సమస్తమును ప్రభువా ఇదిగో మీరు దీవించి ఆశీర్వదించి నేను ఈ గ్రామంలో గొప్ప కార్యం జరిగించమని ఈ చిన్న ప్రార్థన నజరేయుడైన యేసుక్రీస్తు నామం పేరిట స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి.
ఆమేన్.